దారుణంగా అభ్యసన సామర్థ్యాలు అసర్ సర్వే రెండు వేల ఇరవై మూడులో వెల్లడించిన అంశాలు ఇక్కడ మనం చూడొచ్చు. రాష్ట్రంలో పదిహేడు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసు ఉన్న గ్రామీణ ప్రాంత యువతీ యువకుల్లో నలభై పాయింట్ ఒకటి సున్నా శాతం మంది చదువు మానేస్తున్నారు. అంటే నలభై శాతం మంది పదిహేడు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసులోనే మరి ఆ చదువు అనేది మధ్యలోనే మానేస్తున్నటువంటి అంశాన్ని ఇక్కడ మనకు స్పష్టం చేయడం జరిగింది. అంటే ఇంటర్ తర్వాత వారు డిగ్రీ ఇతర ఉన్నత విద్యకు వెళ్ళడం లేదు. ఇక పద్నాలుగు నుంచి పదహారు వయసు వారిలో ఇరవై రెండు పాయింట్ ఒకటి సున్నా శాతం మంది అటు పాఠశాలలో కానీ ఇటు కళాశాలలో కానీ చేరడం లేదు. అంటే పద్నాలుగు నుంచి పదహారు ఏళ్ల మధ్య ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇరవై శాతం మంది మరి చదువునైతే మానేస్తున్నట్లు మనకి ఇక్కడ తెలుస్తుంది. చదువుకుంటున్న వారిలోనూ అభ్యసన సామర్థ్యాలు దారుణంగా ఉన్నాయి. పద్నాలుగు నుంచి పదహారు ఏళ్ల వయసు వారు సైతం రెండో తరగతి పాఠం తప్పులు లేకుండా చదవలేని దుస్థితి ఉన్నట్లు అసర్ సర్వేలో తేటతెల్లమైంది. సో ప్రముఖ స్వచ్ఛంద సంస్థ ప్రథమ్ బుధవారం వార్షిక స్థాయి విద్యా నివేదిక అసర్ రెండు వేల ఇరవై మూడును విడుదల చేసింది. దేశవ్యాప్తంగా ఇరవై ఆరు రాష్ట్రాల్లోని ఇరవై ఎనిమిది గ్రామీణ జిల్లాల్లో ఈ సర్వే మరి నిర్వహించినటువంటి నిర్వహించారు. మొత్తంగా ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఒక వెయ్యి ఆరు వందల అరవై నాలుగు గ్రామాల్లోని ముప్పై వేల డెబ్బై నాలుగు ఇళ్లలోని ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు మందిని ప్రశ్నించి నివేదిక రూపొందించారు. రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలోని యాభై తొమ్మిది గ్రామాల్లోని ఆరు వందల ఎనభై తొమ్మిది ఇళ్లలోని ఏడు వందల తొమ్మిది మంది పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల యువతి యువకులపై మరి సర్వే అనేది నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో సర్వేలో ముఖ్యాంశాలు ఇక్కడ మనకు చూడొచ్చు. అత్యధికంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది అబ్బాయిలు పోలీసు, ఇరవై ఐదు శాతం మంది అమ్మాయిలు నర్సు అవుతానమని చెప్పినటువంటి అంశం. అంటే పిల్లలు ఏమవుతారనే దాన్ని కూడా ప్రశ్నించినట్టు తెలుస్తుంది. తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది అబ్బాయిలు పోలీసు, ఇరవై ఐదు శాతం మంది అమ్మాయిలు నర్సు అవుతామని వారి యొక్క లక్ష్యాన్ని కూడా చెప్పినటువంటి అంశాన్ని కవర్ చేయడం జరిగింది. దాదాపు డెబ్బై ఐదు శాతం మందికి స్మార్ట్ ఫోన్ ఉంది. తొంభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా మందికి ఏదో ఒక సామాజిక మాధ్యమాన్ని కూడా వినియోగిస్తున్నారు. పద్నాలుగు నుంచి పదహారేళ్ల వయసు వారిలో నలభై రెండు పాయింట్ రెండు శాతం, పదిహేడు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసు వారిలో యాభై పాయింట్ మూడు సున్నా శాతం మంది రెండో తరగతి పాఠం సరిగా చదువుతున్నారనేది మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. సో ఒకసారి మీరు మరి ఆలోచన చేయొచ్చు, విద్యా స్థాయిలో మన రాష్ట్రం ఏ స్థాయిలో ఉందనేది. పద్నాలుగు నుంచి పదహారేళ్ల వయసు అంటే దాదాపు ఇది టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉన్నటువంటి ఆ వయసు ఉన్నటువంటి వారిలో నలభై రెండు శాతం మాత్రమే మరి చదవడానికి వస్తుందని తెలుస్తుంది. మిగతా ఆ చదవగలుగుతున్నారంటే నలభై రెండు శాతం మాత్రమే చదవగలుగుతున్నారంటే సుమారు ఆ యాభై ఎనిమిది శాతం సగానికి పైగా చదవలేకపోతున్నారు. తర్వాత పదిహేడు నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉన్నటువంటి వారిలో యాభై శాతం చదువుతున్నారంటే యాభై సగం చదువుతున్నారు. ఇంకా సగం మంది రెండో తరగతి పాఠం సరిగా చదవగా చదవలేకపోతున్నారు అనేది సో ఇది దారుణమైనటువంటి విషయం. సో సామర్థ్యాలను ఎంత పెంచాలనో మన తెలంగాణ రాష్ట్రంలో ఈ విద్యను ఏ విధంగా మనం అభివృద్ధి చేయాలనో దాని యొక్క అత్యవసర ఆవశ్యకతను మరి తెలియజేస్తున్నటువంటి సర్వే ఇది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం అయినా సరే ఈ ఏదైతే విద్యా వ్యవస్థ ఉందో ఈ విద్యా వ్యవస్థలో ఒకేసారి ఫలితాలు రావు, దీర్ఘకాలిక ఫలితాలు వస్తాయి. కాబట్టి ఒక ఇరవై ఏళ్ల తర్వాత మరి ఫలితం పొందాలంటే ఇప్పుడే మనం బీజాలు వేయాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి ప్రభుత్వము ప్రజాపాలన అందిస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా మరి పేద ప్రజలు చదువుతున్నటువంటి ముఖ్యంగా ప్రభుత్వ బడులను స్ట్రెంగ్తెన్ చేయాల్సిన, బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ మౌలిక వసతులు కల్పించాలి, తర్వాత ఉపాధ్యాయులను నియమించాలి మెగా డిఎస్సి ద్వారా. దాంతో పాటు మరి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు కూడా వృత్యంతర సర్వీస్ లో ఉన్నటువంటి వృత్యంతర శిక్షణ కూడా ఇవ్వాలి. ఇన్ సర్వీస్ ట్రైనింగ్స్ ను పెద్ద ఎత్తున జరపాలి. గతంలో సమ్మర్ లో ట్రైనింగ్స్ ఉండేవి, అలాంటి ట్రైనింగ్స్ అన్ని కూడా ఇప్పుడు మరి తీసే తీసేయడం జరిగింది. అట్లా కాకుండా ఉపాధ్యాయులకు కూడా మరి శిక్షణ అనేది ఇప్పించాలి. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఇంగ్లీష్ మీడియంలో కూడా మరి ఉపాధ్యాయులను నిష్ణాతులుగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇవన్నీ చేస్తేనే మరి మన విద్య, మన తెలంగాణలో ఉన్నటువంటి విద్య అనేది మెరుగుపడడానికి అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా విద్య పైన దృష్టి కేంద్రీకరించాలి. సో ఫస్ట్ ఫస్ట్ ఫస్టే విద్య పైన సమీక్ష చేసి విద్యకు కావాల్సినటువంటి వసతులు, వనరులు అన్ని సమకూర్చాలి. అప్పుడే మనకు ఫలితాలు అనేవి వస్తాయి. సో గత ప్రభుత్వం చివరి దశలో లాస్ట్ స్థాయిలో విద్యను విద్య పైన ఫోకస్ చేయడం జరిగింది మన ఊరు మనబడి ద్వారా. అది కూడా ఇంకా మొదటి దశ కూడా పూర్తి కాలేదు. సో దాన్ని పూర్తి చేసి వసతుల కల్పన కూడా ఈ ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. సో గత ప్రభుత్వం గురుకులాల పైన శ్రద్ధ వహించినప్పటికీ కూడా సాధారణ పాఠశాలల పైన అంత పెద్ద ఎత్తున దృష్టి కేంద్రీకరించలేదు. సో మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా విద్య పైన మరి ఆ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. మరి ఆ విద్య పైన అవసరమైతే ఆకునూరి మురళి సార్ లాంటి వాళ్ళు అటువంటి అనుభవం ఉన్నటువంటి, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అధికారులను కూడా మరి ఆ దానికి అలాట్ చేసి కేటాయించి విద్యను ప్రథమంగా మరి అభివృద్ధి సాధించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భవిష్యత్తు అంతా కూడా మరి ఆ విద్యార్థ విద్యా ప్రాథమిక స్థాయి బాలిక బాలబాలల నుంచే వస్తది కాబట్టి సో వాళ్ళకు విద్యను సరైనటువంటి విద్యను అందించాలంటే విద్య పైన ఫోకస్ అనేది పెంచాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది.